హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. మీరు కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు అయితే ఎక్కడికి వచ్చిందో మీకైతే చెప్తాను. మాకైతే ఇల్లు శాంక్షన్ అయిందని చెప్పిన కదా, ఇప్పుడైతే మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. అంటే మా ఇల్లు అంటే మాకు ఇంకా పుస్తకం అయితే ఇచ్చిండ్రు, ఇంకా ఇంటికి నెంబర్లు అయితే వెళ్ళలేదు. కాకపోతే అన్ని హౌస్ అయితే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కడప టిడ్కో హౌస్ దగ్గరికి అయితే వచ్చినాం. రండి ఫ్రెండ్స్, మీరు కానీ చూస్తారు మా కడపలో టిడ్కో హౌస్ అయితే చూడండి ఎంత మంచిగా అయితే కట్టిండ్రో చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ శాంక్షన్ అయిన వాళ్ళకైతే, మాకైతే ఇక్కడే శాంక్షన్ అయింది. ఫ్రెండ్స్, వాచ్మెన్ అని అయితే ఇక్కడ ఉన్నాడు కదా, ఇల్లు అయితే చూపిస్తామంటున్నా, చూద్దాము రండి ఫ్రెండ్స్. మా చిన్న హౌస్ అయితే చూస్తారు. దానన్న విరాటు దా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే అనమాట టిడ్కో హౌస్ అయితే ఇదే. చూడండి రా, మా ఈ రూమ్లోకి వెళ్దాం.
ఏమంతా అన్నీ ఒకటే కదా.
కరెంట్ ఉందా?
కరెంట్ లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట ఒక సెంటులో మటుకు. ఇది వచ్చి హాలు. చూడండి, టీవీ పెట్టుకోనికి ఒక సెంటులో టీవీ పెట్టుకోనికి హాలు. తర్వాత అయితే కరమా తర్వాత అయితే ఇది ఒక బెడ్రూమ్. చూడండి ఎంత నీట్గా ఉందో. మనం పేదవాళ్ళం కట్టుకోవాలంటే ఏడ కట్టుకుంటాం ఫ్రెండ్స్, సంపాదించుకుని తినీకే సరిపోతుంది. చూడండి, నాలుగైదు కిటికీలు వచ్చినాయి అనమాట. చూడండి ఎంత మంచిగా ఉందో. తర్వాత సెల్ఫులు సెల్ఫులు తర్వాత అయితే ఇవి గుళ్ళు. మంచిగా అయితే సరిపోతుంది, ఒక నలుగురికి అయితే సరిపోతుంది భార్య భర్తలకి. చూడండి డోర్ కానీ ఎంత మంచిగా ఉందో, కాస్ట్లీగా ఉంది. మనం చేపించుకున్నా కానీ చేసుకోలేము అనమాట, అంత మంచిగా అయితే వేసిండ్రు. చూడండి గడలందు. చూడండి ఫ్రెండ్స్, మా కోరిక నెరవేరాలని మీరు కానీ మనసులో కోరుకోండి ఫ్రెండ్స్. అయితే ఇవన్నీ తయారైపోయినాయిలే, ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఒక సంవత్సరమో ఆరు నెలలు పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, స్విచ్లు కానీ ఎంత మంచిగా ఉన్నాయో. ఇట్లా మా బాత్రూమ్ చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇది మటుకు బాత్రూము. ఏమంటారు మా దీన్ని? చూడండి ఫ్రెండ్స్, వెస్టర్న్ టాయిలెట్ అనమాట. చూడండి, పేదవాళ్ళు అయితే ఇంత మంచిగా అయితే కట్టుకోలేరు కదా, గవర్నమెంట్ అయితే మంచిగా అయితే తయారు చేసి పేద ప్రజలకైతే అందిస్తుంది అనమాట. డోర్ కానీ చూడండి ఎంత మంచిగా ఉందో, కిటికీలు బాగుంది, నీట్గా అయితే ఉంది. ఇక్కడ ఒక కిటికీ లేనా ఫ్రెండ్స్, చాలా అయితే ముద్దుగా ఉందన్నమాట. మనమైతే పేదవాళ్ళం కట్టుకోలేము కదా, అయినా గవర్నమెంట్ అయితే ఈ ఇంట్లో చాలా డబ్బులు అయితే మీకు తెలుసు కదా. చూడండి, పేదవాళ్ళకి అయితే ఇస్తున్నారు కాబట్టి చాలా మంచిది అనమాట. ఇలా బెడ్ రూమ్ చూపిస్తాను రా, లైట్ వేసుకో. చూడండి ఫ్రెండ్స్, హాల్ కదా ఇది, హాల్కి ఎదురుగానే వన్ రూమ్. లైట్ ఏమా ఇక్కడ చూపిద్దాం. చూడండి ఫ్రెండ్స్, వన్ రూమ్ అనమాట. షింకు, స్టీల్ది షింకు.
చాలా నీట్గా ఉంది.
చూడండి కరెంటు, ఇదైతే బండ, కింద అయితే సెల్ఫులు, ఒక అటవ అటవ ఇవన్నీ అయితే మంచిగా ఉన్నాయి చూడండి. ఈ అటవ ఉంటే ఎన్ని సామాన్లైనా పైకి వెళ్తే చాలా పెద్దగా ఉంది అటవ అయితే. ఇక్కడ నుంచి చూపిమ్మా. చూడండి, సెల్ఫ్ అయితే చాలా పెద్దగా ఉంది, ఎన్ని సామాన్లు ఉన్నా పైకి వెళ్ళిపోతాయి. ఇక్కడైతే చిన్న సెల్ఫులు, చిన్న సెల్ఫులు ఫ్రెండ్స్. ఇంకా పైకి కానీ పోయి చూపిస్తాంలే మేము.
లేదు.
చూడండి ఫ్రెండ్స్, చాలా ఆనందంగా ఉంది ఇల్లు చూస్తేనే, అంత ఆనందం వేస్తుంది అనమాట. చాలా బాగుంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ట్యాప్లు అవన్నీ బిగిస్తే ఇంకా మంచిగా ఉంటుంది. కరెంటు కానీ అన్ని వేసేసారు, బాగుంది అయితే. చూడ ముచ్చటగా ఉంది ఇల్లు, చిన్నదైనా మంచిగా ఉంది. అది
ఆయన పక్కకే గిరిజంగి పక్కన బజారు.
ఇది ఉందా?
ఇది నీట్గా ఉందే చూద్దురా ఇటు కానీ.
ఆమె దూరం దగ్గరే
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ తయారైపోయినాయి అనమాట.
ఇక్కడ కూడా
ఇవన్నీ తయారైపోయినాయి.
నేను కార్పెంటర్ పనిచేస్తా. ఈ ఏరియాలో చాలా మంది కార్పెంటర్.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక రూము. ఇవన్నీ లైన్ రూములు ఉన్నాయి కదా, తెలుసు కదా. ఇది చూడండి, ఇటు సైడ్ వచ్చింది, తూర్పు తూర్పు ప్లేస్ వచ్చింది, ఇటు సైడ్ వచ్చింది, ఇటు సైడ్ వచ్చింది.
చూడండి,
షింకు ఇది, ఇది షింకు. ఇక్కడ కానీ సబ్జా బాగా వచ్చింది. అటవా ఇక్కడ సెల్ఫులు చాలా నీట్గా కట్టింది ఫ్రెండ్స్. చూడండి, పెయింట్ ఇది సున్నం కాదు, పెయింట్ చాలా నీట్గా ఉంది అయితే.
అంటుకోలు బాగుంది.
చాలా చిన్న సంసారానికి మంచిగా సరిపోతుంది.
మా ఇంటి దగ్గర
చూడండి, అన్నిటికైతే మంచిగా అయితే తయారైపోయినాయి. ఇంకా ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఆరు నెలలకు ఐదు నెలలకు ఎప్పుడు ఇస్తారో తెలియదు. మంచిగా అయితే తయారైపోయినాయి.
ఇంకా ట్యాప్లు పెట్టేసి ఇచ్చేసారు.
ఇంకా ట్యాపులు పెట్టాలా, కరెంటు కరెంటు కానీ ఉందిలే, కరెంటు బయటకు తీసుకుంటారు కాబట్టి ఉంది. సరే ఫ్రెండ్స్, పైకి అయితే వెళ్దాము, పైకి వెళ్దాం నాలుగో ఫ్లోర్కి.
కొనుక్కొని పోయినాడు.
వాళ్ళనేలే విరాటు.
పొలం మాట్లాడుకొని ఏమైనా చెప్తాడు చూపించే వచ్చింది ఇచ్చేస్తారు ఇంకా మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడ ఉన్న ఇళ్ళకైతే కరెంటు సప్లై మీటర్లు. కుక్కలు ఏం లేవు కదన్నా?
ఏమంటే
కుక్కలు ఏం లేవు కదా?
ఏమంటే కొంచెం వెళ్తారు ఎక్కువ ఉండాలి. ఎక్కడ ఏముంది అంటే ఇంతే.
చూద్దాం రండి, చూద్దాం ఏమైతుంది. అవుతుంది ఒక
వచ్చినాము, కాలు వేసుకుంటూ వచ్చినాము.
పైనుంచి పొట్టం విషయం తెచ్చారు.
అయితే బా వస్తాను. చూడండి మంచిగా కట్టిండ్రు. అబ్బా దమ్ము వస్తుంది. ఈ రెండు టాపలకి ఇవన్నీ మటుకు తయారైపోయినాయి. కాకపోతే శుభ్రం చేసి ఇస్తారు. డోర్ నెంబర్ అయితే ఇక్కడ నెంబర్గానే వేసిండ్రు కదా కదా మన మాకైతే బుక్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఆ బుక్ మీద వచ్చి పదకొండు పన్నెండు అమ్మకు నాకైతే ఇక్కడే శాంక్షన్ అయింది. నెంబర్ మటుకు వేసిండ్రు, మరి ఎక్కడో ఏం తెలియదు. దమ్ము వస్తాను. బాగుంది ఇది, ఎంత మంచిగా ఎంత వస్తుంది చూడు.
రాయే.
అబ్బా చాలా
ఒక్కొక్క రూము.
చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో.
మంచిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఇంటి అయితే మంచిగా అయితే ఎంత వస్తుంది. ప్రతి ఒక్క ఇంటికి అయితే
ఇది థర్డ్ ఫ్లోర్ అన్నమాట.
బాగుందిలే,
మా కొడుకు ఫోన్ చేస్తాడు, నువ్వు రమ్మంటే ఆఫీస్కి వెళ్తాడు.
చూడండి ఎంత నీట్గా ఉందో.
పోయి వచ్చి మీకే ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు.
బాగుంది.
వచ్చినాయి
ప్రతి ఒక్క ఇంటికి మటుకు అన్నిటికీ టైల్స్, షింకు చూడండి, పాలిష్ బండలు మంచిగా అయితే వేసిండ్రు. శుభ్రంగా చేస్తే చాలా నీట్గా ఉంటుంది, అంత బాగుంది.
అది వచ్చిన
కాకపోతే ఒక ఇంటికి వెళ్తారు లేదు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉంది ఎంత.
ఈ థర్డ్ ఫ్లోర్ అనమాట.
ఇది మూడో ఫ్లోర్ అనమాట. ఇది ఎట్లా తీయాలో తెలియదు. చూడండి ఫ్రెండ్స్, ఇది మూడో ఫ్లోర్. చూడండి మంచిగా అయితే కింద అయితే మంచిగా కనిపిస్తుంది. అక్కడ కానీ ఇండ్లు చూడండి. ఇదే ఫ్రెండ్స్, ఇక్కడ కానీ చూడండి ఎంత మంచిగా అటవలు సబ్జా అన్ని ఇవన్నీ వేసిండ్రు. మంచిగా అయితే ఇది బెడ్రూమ్లో బీరువాలు సామాన్లు బట్టలు అయితే మంచిగా అయితే పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కిటికీ వేస్తాం, వాళ్ళు నీట్గా పెట్టుకున్నారు కాబట్టి మనంగా నీట్గా చూసినాము పెట్టేస్తాం. సూపర్ సూపర్. రెండు సంవత్సరాలు అవుతుంది అనమాట. తమ్ము వేసేదానికి మా ఫోటో తీసుకొని అయితే పిలిపించినప్పుడు వచ్చినాము. అప్పుడైతే మరి రెడీగా తయారు కాలేదు. ఇప్పుడు మళ్ళీ రెండు సంవత్సరాలకైతే వచ్చినాము, అన్నీ తయారైపోయినాయి. కాకపోతే ఇంకా ఎప్పుడు ఇస్తారో మాకైతే ఫోన్లు చేస్తారనమాట. ఫోన్ చేసినప్పుడు మనము ఇంటి రిజిస్ట్రేషన్ గానీ అయిపోయింది అమ్మకు నాకైతే అందరికీ. వాళ్ళు పిలిచినప్పుడు వచ్చి మనం పట్టాలు తీసుకోవాలి, ఒరిజినల్ పట్టాలు
దీంట్లో బాత్రూమ్ దీంట్లో.
అన్నీ. ఇవన్నీ అదే ఎస్ త్రీ
నెంబర్ నెంబర్
మన బుక్కులు ఉంటాయి కదా, మా బుక్కులో ఉంటాయి. అయితే అది ఏ ఏ పదకొండు మాది, అమ్మ వచ్చి ఏ పన్నెండు
చూడండి ఫ్రెండ్స్ ఎంత గాలి వస్తుందో. ఎండ చూడండి చక్కగా.
దగ్గర దగ్గర మాది పైన వచ్చింది అమ్మకు.
కరెక్ట్.
మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది తెలుస్తుంది.
మమ్మీ మహేష్ ఫోన్ నంబర్ మీకు మాట్లాడుతాను.
చెప్పు, నువ్వేమేమి ఉన్నాయి రూమ్లో చెప్పు.
వాళ్ళకు సామాన్లు
సరిపోలే,
నంబర్ నీ నంబర్ మాకు నీకు ఫోన్ చేస్తాను. ఫోన్ చేస్తాను నంబర్ చేస్తాను.
పెట్టుకోవచ్చు. ఇక్కడైతే సెట్ అవుతుంది.
నీ ఫోన్ వస్తాను కానీ ఇంకా రాదు రెండు రాక
బాత్రూమ్
చూపి మన ఫ్రెండ్స్.
బాత్రూమ్
ఇవన్నీ
నువ్వు నిమ్మలంగా ఉండు, మేము పైకి పోయి వచ్చినాక నీకు ఫోన్ నెంబర్ ఇస్తాము.
నీ ఫోన్ నెంబర్ ఇస్తాను. మీ ఇంటికాడ వచ్చినాకో నేను బండి మీద ఎక్కించుకొని పోతాడు.
ఇదైతే నాలుగో ఫ్లోర్, పైకి వెళ్తాను.
పైన ఇంకా పైన
చాలా చల్లగా ఉంది బా.
స్వర్గమే తా.
మనం ఎప్పుడెప్పుడు ఇస్తే అప్పుడు వచ్చేద్దామా అనిపిస్తుంది. చాలా బాగుంది చూడండి.
తీయద్దు, మనకే రోత.
చూడండి కింద కింద వాచ్మెన్ గానే అనిపిస్తున్నాడు. ఇది నాలుగో ఫ్లోరు.
ఫ్లోర్ కాదు, ఫ్లోర్.
ఏదో నేను నాకు చెప్పడానికి రాదు. పని అయితే చేస్తానే ఉన్నారు, ఇంకా పనులు అయితే జరుగుతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇదే లాస్ట్.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్ ఫ్లోర్కి అయితే పోతున్నాము. మొత్తం అపార్ట్మెంట్లోనే చూపించేద్దాం రామా. అబ్బా ఇటంటే ఎర్రటి ఎండ వస్తుంది, అటు సైడ్ మటుకు చల్లగా ఉంది. అబ్బా ఎంత మంచిగా ఉంది ఆ కొండ ప్రాంతం, మంచిగా ఉంది. అబ్బా చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగుంది అసలు. మేము రెండు సంవత్సరాలు అవుతుంది వచ్చింది. మళ్ళీ ఇది అప్పుడు తమ్ము వేపించుకోవాలని మాతో పిలిపించింది అనమాట అందరినీ. చూడండి చూపిపమ్మ.
మేము చూడలేకపోతాను.
అబ్బా సూపర్ సూపర్ పిక్ హౌస్ కడప సూపర్గా ఉంది. గవర్నమెంట్కి అయితే నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్లేస్ లేదనుకో కింద మనకు బట్టలు ఉతుక్కోవాలన్నా బ్రష్లు ఉతుక్కోవాలన్నా ఇక్కడైతే మంచి మోరిగానే కట్టిండ్రు. చాలా బాగుంది చూడండి, బట్టలు ఆరేసుకోనికి చాలా నీట్గా ఉంది అసలైతే, చాలా నీట్గా అయితే కట్టిండ్రు.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఎంత పైకి వచ్చినామో చిన్నగా చూపిస్తాను, కింద పడితే అంతే ఇంకా కేల్కతం దుకాణం బంద్.
వాత వాతావరణం మటుకు చాలా బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, అట్లా లాస్ట్ రోడ్డు కనిపిస్తాం కదా, అదంతా తిరుపతికి వెళ్తుంది అనమాట. చూడండి కొండ చూడండి, thank you చూడండి.
నా చేయగలను
అయితే మంచిగా ట్యాంకీలు బాగా కట్టిండ్రులే. అసలు
ఇక మా అమ్మకి ఇగ ముందే కోరిక నెరవేరిందంట.
చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మాకు ఎప్పుడు ఇస్తారేమో కానీ దేవుడు ఆశీర్వాదం.
చూడండి చూడండి
చాలా చాలా బాగుంది. మంచిగా అయితే తయారు చేసిండు ఇళ్ళన్నీ. ముందైతే అసలు ఇట్లా లేనే లేవు
అన్నీ మట్టి
కొండలు. అవునమ్మా సెల్లు జాగ్రత్త. ఇంగరా ఇంగరా.
చూడండి ఫ్రెండ్స్, అది నీళ్ళ ట్యాంకీ అనమాట. కిందికి పోనీకి దారి.
దారి
కింద పోవచ్చులే.
ఇంకా బాండి పోదాం.
అన్నీ ఏం చూస్తాం పా.
అంటే అక్కడ చూపించద్దు, అక్కడ ఒక మోరి.
చూసిల్లా, ఎక్కడైనా ఉతుక్కోవచ్చు ఫ్రెండ్స్, మనుషులైనా ఉతుక్కోవచ్చు, గుడ్డలైనా ఉతుక్కోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక మోరి, ఇక్కడ ఒక మోరి అనమాట. ఎందుకంటే చాలా బ్రష్లు నానబెట్టుకుంటారు కదా, ఇంట్లో ఉంటారు కాబట్టి జనాలు అక్కడైనా ఉతుకొచ్చు అక్కడైనా ఉతుకొచ్చు. రెండు మోరీలు అయితే పెద్ద పెద్దవి కట్టిండ్రు. ట్యాంకీ, ఈ ట్యాంకీ మటుకు నా తల మీద ఉండేది ట్యాంకీ, వాటర్ ట్యాంకీ.
ముందు మా అమ్మనే ఉతికేది గుడ్డలు.
కిందికే వెళ్దాము రమ్మా. రారా చిన్నాడు, రా తల్లి బంగారు, దాన్ని చిన్నగా రా.
రారా. ముందర అబ్బాయి పాప ఆయన కూర్చున్నాడు.
వస్తాను నాన్న. ఆయన బొమ్మనాల్సింది, మనం అక్కడ పోదాం కదా ఇంకా.
ఎక్కడికి
అక్కడ
ఏమో.
కాదు, అక్కడ చూసొద్దాం.
ఇంటికి పద. ఫోన్లో క్విట్ క్విట్ చేసిస్తారు.
మా కొడుకు చూడు, ఆడికి పోతే నువ్వు పోతేనే ఇస్తారు.
చీకట్లో వెళ్ళిపోతాడు వాడు.
ఇప్పుడు లేదు, ఊరికి పోయిండు, మూడు రోజులు అయింది.
ఊరికి పోయిండా?
మీ సా మీ సామాన్లు వచ్చి
సింపుల్గా తాపలు కానీ చాలా పెద్దగా వచ్చినాయి కాబట్టి మంచిగా ఉంది, చల్లగా ఉంది అయితే కింద.
ఎత్తు తక్కువ పెట్టారు వాళ్ళు. ఇంజనీర్ పిల్లలు
ఇంకా చాలా
ఈ గాలి కొట్టుకుంటాడు అటకేమైనా.
పాపం ఆయన పొమ్మనను పొమ్మను. మా కొడుకు ఊరు వెళ్ళింది, రెండు రోజులు అయింది.
అంటే ఉన్నాడు మళ్ళీ అడుగుతాను పోలే ఉంది సాయం
వచ్చే పని అయిపోతుంది. మా కొడుకు తెలుసు బాగా అన్ని.
మార్చి మూడు ఇస్తామని
చాలా చల్లగా ఉంది వాతావరణం, బాగా నీడ బాగా వచ్చింది.
ఇప్పుడు మళ్ళా
ఇక్కడ ఉంటే వాళ్ళు బాగా.
ఆగస్టు ఇరవై మూడుకి ఇచ్చిండు. నేను పాలిష్ చేసింది.
ఇవన్నీ అక్కడ ఇచ్చినట్టు కానీ జగన్ ఇచ్చినట్టు. ఇది చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు మేము ఐదు వందలు కట్టినాం.
చూడండి ఎన్ని కట్టి ఉన్నారో. మా అమ్మకి ఏది ఇస్తారో ఏమో మాకు
టూల్ కిట్ అన్ని వేసింది మనిషి
అప్పుడు శాంక్షన్ అయినాయి.
తెలీదు.
సామాన్లని.
ఏమో నేను కనుక్కోలేదు.
ఇంకా వెయ్యాలి.
మేము అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు వందలు కట్టినాం, అవి శాంక్షన్ అయినాయి. మళ్ళా జగన్ వచ్చినాక ఇవన్నీ చేపించిండు. మళ్ళీ ఇక్కడ సైడే మనకి ఇచ్చింది, ఈ లైన్లోనే ఇదన్నా అదన్నా ఉంటుంది. బుక్లో చూడాల నెంబరు. ఫ్రెండ్స్ నీళ్ళు అయితే వచ్చేసినాయి అనమాట. ఇంక రోడ్డు కానీ అంతా వేసేస్తున్నారు. అదే టైం పడుతుంది. కరెంటు అన్ని సప్లై అయితే అన్నీ అయిపోయినాయి. ఇంక రోడ్డు వేసేసి ఇంకా ఇక్కడ మటుకు ఇంకా మాధవరెడ్డి మేడం చేతుల మీదకి ఇస్తారో మళ్ళీ చంద్రబాబు నాయుడు చేతుల మీద ఇస్తారో, మాకైతే తొందరగా ఇస్తే మంచిదని కోరుకుంటున్నా ముఖ్యమంత్రి గారికి. ఇక్కడ నుంచి అన్ని అపార్ట్మెంట్లే. ఇక్కడ వచ్చి జగన్ అన్న అప్పుడు ఇచ్చిన ఇండ్లు, జగన్ అన్న ఉన్నప్పుడు, ఇక్కడ వచ్చి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు.
చుట్టూ గోడ కట్టింది.
బాయ్ చెప్పండి.
బాయ్ చెప్పండి. వస్తాంనా? ముందు ఏడుంది ఇట్లా మనకి ఇదో అదో మా తమ్ముడు అది చెప్పింది. అంటే ఇక్కడ నెంబర్లు ఉంటాయేనా?
మంచిగా ఆయన పాపం నీళ్లు కాకుండా ఆడ ఉంది. నేను నీళ్ళు ట్యాంకుల్లో.
ఏమమ్మా?
మళ్ళీ వచ్చిన మా నాయన ఏడి మహేష్ ఏడి?
అక్కడ ఒక ఫోటో తీసుకుంటా. మొత్తం ఎలాడి.
ఆడ బాడీలు కట్టుకోలేక ఏమన్నా తక్కువ ఉన్నాయి.
చూడండి, బాగుంది.
బాగుంది. అంటే ఇండిపెండెంట్ ఉంటే పైన కూడా ఎక్కుతుంది కాదు.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఈ చుట్టుపక్కల ఉన్నట్టు జగన్ అన్న ఇచ్చినట్టు.
ఇలా వాకిలి పెట్టి ఇలా ఇలా వాకిలి పెట్టి అక్కడ వంట రూమ్, ఇదంతా హాల్.
అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు శాంక్షన్ చేసిండు అనమాట మాకు. లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లా కట్టుకోవచ్చు, ఇట్లా కట్టుకొని కరెంట్ ఉంది ఇంట్లో.
బాయ్ ఫ్రెండ్స్. ఇక్కడ ఉందా?
ఇటుకలు కాదు, గోడ బొక్కాన పడవు.
పడవు అవి ఎంత కంక కంకర ఎంత ఉంటాయి అవి.
చూసాను, నేను చూసా. అన్ని కట్టిన స్టిక్కులు సందు పెట్టి దాంట్లో పోసారు అంత నింపి. దాని బిల్డింగ్లు అన్నీ అయ్యాయి, అన్నీ అయ్యాయి.
ఇదైతే ఫ్రెండ్స్ అపార్ట్మెంట్లోకి వెళ్ళే రోడ్ అనమాట.
యాడనే మనకు ఉండనీకి బతకనీకి.
ఇదంతా కాలనీ. నీళ్ళలే చూడండి ఫ్రెండ్స్, మేమైతే నీళ్ళు అయితే దాహం వేస్తున్నాయి, నీళ్ళు అయితే తాగుతున్నాము. ఇక్కడైతే గుడి అనమాట. గుడి మరి ఏం గుడో తాగనీలే పాపం.
నీళ్ళు అప్పుడు తాగుతానయ్యా చూడమ్మా.
తా చూడండి ఫ్రెండ్స్, కుక్కకైతే ఎంత పాపం దూపు అవుతున్నాయో చూడండి, ఎంత మంచిగా తాగుతుందో పాపం.
తాగు
మా కోసం వచ్చిందేమో అనుకుంటున్నాము, అవి మమ్మల్ని దగ్గరకు వస్తుంటే ఏమో అనుకున్నాము. నీళ్ళ కోసం కొలాయి తిప్పమని తిప్పమ్మా, తాగుతుందేమో. మా దగ్గరకు వస్తుంటే ఏమో కరుస్తాయేమో అనుకున్నాం, అవి నీళ్ళ కోసం వస్తున్నాయి. చూడండి మంచి గుడి. కుమారస్వామి ఏమోలేమా, భైరవుడు, కాలభైరవుడు గుడి. ఇదంతా కొండ ప్రాంతం. ఓ దగ్గరకు వస్తా అంటే ఏమో అనుకున్నాం చూడు,
పాపం, నీళ్ళు నీళ్ళ కోసం
నీళ్ళ కోసం అది వచ్చింది. తాగునా వీరు, ఇంకా కొంత తాగు.
చూడు.
చిన్నది బుజ్జిముండ చెట్టు ఇక్కడ ఎట్లా వాడుకుందా పాపం.
మంచి నీళ్ళు.
నీళ్ళ కోసం మా మా దగ్గరకు వస్తుంటే ఏమో అనుకున్నాం, అది అదే వస్తుంది చూడు. ఉందామా
దీన్నే నేను కను కొట్టింటాను.
చూడండి ఫ్రెండ్స్.